నమస్తే, న్యూస్ 24 తెలుగుకు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
పెదకూరుపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి భాష్యం ప్రవీణ్ 10,000 మెజార్టీతో గెలుస్తారని టీఎన్ఎస్ఎఫ్ నియోజకవర్గ అధ్యక్షులు Gangineni chinna జోస్యం చెప్పారు. పల్నాడు జిల్లా పెదకూరుపాడు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ ఉద్యోగుల ఓట్లు 80% తెలుగుదేశం పార్టీకి వస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. దేశంలో రాజధాని లేని ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ మాత్రమే అని అన్నారు. జగన్మోహన్ రెడ్డి అరాచక పాలన నుండి ఏపీ ప్రజలు విముక్తి కోరుకుంటున్నారని అన్నారు. 13వ తేదీ జరగబోయే ఎన్నికల్లో ప్రజలు తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు.
చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజులనే అంశాన్ని ఎత్తి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం అమరావతి రాజధానిగా ఉండాలని కోరుకుంటున్నారు. అమరావతి రాజధానిగా నిలుస్తుంది.
ప్రస్తుతం టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే యువతకు 20 లక్షల ఉద్యోగాలు ఇస్తా ఉంటున్నారు. అది ఏ విధంగా కల్పిస్తారండి?
20,000 ఉద్యోగాలు నారా చంద్రబాబు నాయుడు గారు యువగళం కింద ఇస్తానన్నారంటే ఆ హామీ ఇచ్చారు అంటే చేయగలిగే సత్తా సామర్థ్యత ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు రాజధానిని చక్కగా నిర్మించుకోగలిగితే అనేక రకమైన పరిశ్రమలు, కంపెనీలు, IT sector కానీ అన్ని విధాలుగా కంపెనీలు వస్తాయి. కాబట్టి అందరూ కూడా జాబులు దాంట్లో మన అందరికీ అన్ని వర్గాల వారికి మనం జాబులు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అభివృద్ధి కేవలం నారా చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యం.
వైసీపీ ప్రభుత్వం 2019లో రావడానికి నవరత్నాలు ఏ విధంగా పనిచేసినాయో, ప్రస్తుతం ఇప్పుడు మీరు సూపర్ 6 పథకాలంటూ టీడీపీ మేనిఫెస్టో ఇచ్చారు. అవి ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారండి?
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నవరత్నాలు అని చెప్పి పాదయాత్ర చేసుకుంటూ అబద్ధాలు చెప్పుకుంటే ఉచిత హామీలు ఇచ్చుకుంటూ పోయాడు. అది ఏ నవరత్నాల్లో కూడా ఏ హామీ కూడా ఆయన సరిగా చేసిన విధానమే లేదు. ఈరోజు బాబు గారు సూపర్ 6 పథకాలు పెట్టారు అంటే ఖచ్చితంగా ఆడబిడ్డలకు కానీ, విద్యార్థులకు కానీ, యువతకు కానీ, అన్ని రంగాల్లో రైతులకు కానీ అందరికీ బాగుండే విధంగా రాష్ట్రం సంక్షేమంగా ముందుకు నడవాలని ఈ సూపర్ 6 పథకాలు పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఆడబిడ్డ నిధి కింద 18 సంవత్సరాలైన ప్రతి మహిళకి 1500 రూపాయలు ఇవ్వటం కానివ్వండి, ఉచితంగా 3 సిలిండర్లు సంవత్సరానికి 3 సిలిండర్లు ఫ్రీ కానివ్వండి, ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి, అదేవిధంగా రైతులకి 20,000 రూపాయలు రైతు భరోసా కింద ఇస్తానని చెప్పడం కానివ్వండి, ఇంట్లో ఎంతమందికి పిల్లలు ఉంటే అంతమందికి 15,000 రూపాయలు ఇస్తానని హామీ ఇవ్వటం కానీ, అన్ని విధాలా బాబుగారు ఒక హామీ ఇచ్చాడంటే దాన్ని నెరవేర్చుకునే సత్తా సామర్థ్యత ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. ప్రజలు దాన్ని నమ్మి రేపు రాబోయే ఎలక్షన్లో నారా చంద్రబాబు నాయుడు గారిని గెలిపిస్తారని నేను కోరుకుంటున్నాను. ఈరోజు రైతుల్ని ప్రత్యక్షంగా మోసం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఆ జగన్మోహన్ రెడ్డి మాత్రమే. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రైతులకి రైతు సబ్సిడీలు ఉండేవి. ఇరిగేషన్ ద్వారా ఇరిగేషన్స్ కానీ, మిషన్స్ కానీ, తైవాన్ ఇంజన్లు కానీ, ఇంజన్ మొత్తం రైతులకు కావాల్సిన విత్తనాలు కానీ అన్ని రకాల సబ్సిడీలు ఉండేవి. కల్తీ విత్తనాలు, కల్తీ వ్యవహారం చేస్తున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. రేపు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే సాగునీరు కావాలన్నా రైతుకి విధానాలు, సబ్సిడీలు, ట్రాక్టర్లు కానీ ఏదైనా కానీ రైతుకు సబ్సిడీ ఉండాలంటే నారా చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమని చెప్తా ఉన్నాం. చూసుకుంటే రాష్ట్రంలో యువత కానీ, విద్యార్థులకు కానీ, రైతులకు కానీ అందరూ కూడా, వ్యాపారస్తులు కానీ అందరూ కూడా ఈ ప్రభుత్వం మీద విసిగెత్తి ఉన్నారు. రాష్ట్రం మొత్తం కూడా తెలుగుదేశం పార్టీ వైపు మొగ్గు చూపుతా ఉంది. ఈరోజు 115 నుంచి 120 స్థానాల వరకు తెలుగుదేశం మహాకూటమికి వచ్చే విధంగా జనాలందరూ పార్టీ వైపు మొగ్గు చూపుతా ఉన్నారు. ఇంకో విధంగా చూసుకుంటే ఈరోజు అనేక రకాలుగా విద్యార్థుల సమస్యలు కానివ్వండి, అందరినీ కూడా ఈరోజు మిస్బా అనే స్టూడెంటు ఆ వైసీపీ నాయకుడు కూతురు కంటే కూడా బాగా చదువుతుందని చెప్పి మానసికంగా హింసించడం వల్ల సూసైడ్ చేసుకొని చనిపోవడం జరిగింది. రేపల్లె కాన్స్టిట్యున్సీలో దేవేంద్ర గౌడ్ అనే వ్యక్తి వాళ్ళ అక్కాయిని వేధించవద్దని కోరుకున్నందుకు ఆ విద్యార్థిని నోట్లో గుడ్డబెట్టి తగలబెట్టిన దౌర్భాగ్య పరిస్థితి ఈ రాష్ట్రంలోనే ఉంది. కాబట్టి ఒక డాక్టర్, ఎస్సీ డాక్టర్ కానివ్వండి, ఆయన మాస్క్ ఏదని అడిగినందుకు ఒక ఎస్సీ సుధాకర్ గారిని ఒక పిచ్చోడిగా చేసి అతన్ని మానసికంగా వేధించిన విధానం మన రాష్ట్రంలోనే ఉంది. తోటా చంద్రయ్యని గొంతు కోసి చంపి బీసీలకు కానీ, ఎస్టీలకు కానీ, ఎస్టీలకు కానీ ఎటువంటి గౌరవం లేకుండా చేసిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అందరూ కూడా చక్కగా అన్ని విధాలుగా అన్ని వర్గాల వారు అన్ని ప్రాంతాల్లో కూడా ఎవరి పనులు చేసుకొని క్రమశిక్షణగా ఉండాలి అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, నారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండాలి.
ప్రస్తుతం గత 2 రోజుల నుంచి పోస్టల్ బ్యాలెట్ జరుగుతుందండి. అయితే ఈ పోస్టల్ బ్యాలెట్ అనేది ఎటువైపు మొగ్గు చూపుతుంది అనేది మీ అంచనా?
పోస్టల్ బ్యాలెట్లు అనేవి పక్కాగా 80% తెలుగుదేశానికే పడ్డాయని బయట మాకందరికీ అర్థమవుతా ఉంది. ఈరోజు ఉద్యోగస్తుల్ని కనీసం టీచర్లను కూడా చూడకుండా వైన్ షాపుల దగ్గర పెట్టిన వైన మనందరం చూసే ఉన్నాం. అందరూ కూడా వ్యతిరేకంగానే ఉన్నారు. చక్కగా అందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు పరిపాలన కోరుకుంటున్నారు. నిన్న జరిగిన పోల్స్లో కూడా అంతా కూడా మా తెలుగుదేశం పార్టీకి ఎక్కువ మొగ్గు చూపారని మాకు 100% నమ్మకం ఉంది.
ప్రస్తుతం పెదకూరపాడు నియోజకవర్గంలో భాష్యం ప్రవీణ్ గారు పర్యటిస్తున్నారు. అయితే గతంలో ఉన్న మెజార్టీ 2014 కన్ఫర్మ్ చేస్తామంటున్నారు. ఈ ఏ విధంగా ఉంటుంది మన నియోజకవర్గం?
భాష్యం ప్రవీణ్ గారు రాబో 24 ఎన్నికల్లో ఖచ్చితంగా 10,000 పైచిలుకు మెజార్టీతో గెలుస్తారని మేము అందరూ ఆశిస్తూ ఉన్నాం. వాళ్ళకు వచ్చిన టైం తక్కువ ఉన్నా కానీ ప్రజల్లో మమేకమై వాళ్ళందరికీ సూపర్ 6 పథకాలు వివరిస్తూ మాజీ శాసనసభ్యులు వారు కొమ్మాలపాటి శ్రీధర్ గారు, ప్రవీణ్ గారు వీళ్ళంతా కలిసి కృషి చేస్తూ ఉన్నారు. మేమందరం కూడా పార్టీ వర్గాలందరం కూడా పార్టీ శ్రేణులందరం 10,000 పైన మెజార్టీ వస్తుందని మేము ధీమాతో గట్టిగా పనిచేస్తూ ఉన్నాం.